హసీనా నోరు మూయించాలని చూస్తే ప్రధాని మోడీ అంగీకరించలేదని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధినేత మహమ్మద్ యూనస్ వెల్లడించారు. విద్యార్థుల ఉద్యమంతో పదవి కోల్పోయిన బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రస్తుతం భారత్లో ఆశ్రయం పొందుతున్న విషయం తెలిసిందే. ఢిల్లీ నుంచి సామాజిక మాధ్యమాల వేదికగా బంగ్లాదేశ్ ప్రభుత్వంపై ఆమె విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ విషయమై తాను భారత ప్రధాని నరేంద్ర మోడీతో చర్చించానని ఆ దేశ తాత్కాలిక ప్రభుత్వ అధినేత మహమ్మద్ యూనస్ తెలిపారు. హసీనాని హసీనాని కట్టడి చేయాలని కోరగా దానికి మోడీ అంగీకరించలేదని వెల్లడించారు. లండన్లో చారమ్ హౌస్లో జరిగిన ఒక కార్యక్రమంలో మహమ్మద్ యూనస్ మాట్లాడుతూ, కొన్నేళ్ల క్రితం బిమ్స్టెక్ సదస్సులో భాగంగా మోడీతో భేటీ అయిన యూనస్ భారత ప్రధానితో నా నాటి సంభాషణను గుర్తు చేసుకున్నారు. హసీనాను భారత్లో ఆశ్రయం కల్పించడంపై నేను మాట్లాడను, అది మీ మీ విధానపైన విధానపరమైన నిర్ణయం అని. కానీ బంగ్లాదేశ్ ప్రజలను రెచ్చగొట్టేలా ఆమె ఆన్లైన్లో ప్రసంగాలు చేస్తున్నారు. దానివల్ల మా దేశంలో తీవ్ర ప్రజలు ఆగ్రహావేశాలకు లోనవుతున్నారని, ఆన్లైన్లో ప్రసంగాలు చేస్తున్నారనేసి ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోండి భారత ప్రధానిని ఉద్దేశించి మహమ్మద్ యూనస్ భారత ప్రధానిని కోరారు. అలాంటి ప్రకటనలు చేయకుండా, ప్రసంగాలు చేయకుండా ఆమెను అడ్డుకోండి అనేసి ప్రధానిని కోరినట్టు యూనస్ తెలిపారు. దీనికి మోడీ బదులిస్తూ అది సోషల్ మీడియా, దాన్ని నియంత్రించడం సాధ్యం కాదు అని చెప్పినట్లు బంగ్లాదేశ్ ప్రభుత్వ అధినేత లండన్లో వెల్లడించారు. అంతేకాకుండా భారత్తో సత్సంబంధాలను కోరుకుంటున్నామని వెల్లడించిన బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధినేత మహమ్మద్ యూనస్ ఈ సందర్భంగా భారత్తో ద్వైపాక్షిక సంబంధాల గురించి ఆయన మాట్లాడారు. ఇది మా పొరుగు దేశం, భారత్తో బలమైన సంబంధాలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. వారితో మాకు ఎలాంటి సమస్య లేదు. కొత్తగా నకిలీ వార్తల కారణంగా మా ప్రయత్నాలకు గండి పడుతుందని అనుమానం అనుమానంగా ఉందనేసి మహమ్మద్ యూనస్ పేర్కొన్నారు. అలాగే వచ్చే బంగ్లాదేశ్ ఎలక్షన్ తర్వాత వచ్చే బంగ్లాదేశ్ ప్రభుత్వంలో నేను ఉండను అనేసి స్పష్టం చేశారు మహమ్మద్ యూనస్. వచ్చే ఏడాది తొలి అర్ధ తొలి అర్ధభాగం తొలి అర్ధభాగంలో బంగ్లాదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. దీనిపైన మహమ్మద్ యూనస్ స్పందించారు. కొత్తగా ఏర్పడే ప్రభుత్వంలో భాగం కావాలనే ఉద్దేశం కానీ ఆస ఆసక్తి కానీ తనకు లేదని లేదన్నారు. ఎన్నికలు సక్రమంగా జరగాలని తాను కోరుకుంటున్నట్లు చెప్పారు. ప్రస్తుత పరిస్థితుల్లో దేశ పురోగతికి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వం అత్యవసరమని ఆయన మీడియాతో మీడియాకు వెల్లడించారు.